మత్తయి సువార్త 5వ అధ్యాయము 11, 12 వచనాలు. నా నిమిత్తము జనులు మిమ్మును నిందించి, హింసించి, మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు. సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలం అధికమగును. ఇలాగున వారు మీకు పూర్వమందుండిన ప్రవక్తలను హింసించిరి. కిరణ్ పాల్ బ్రదర్, వందనాలు. మరి మీ యొక్క సాక్ష్యాన్ని బట్టి నేను చాలా సంతోషిస్తూ ఉన్నాను. మీకున్నటువంటి దేవుని పట్ల భయభక్తులను బట్టి నేను ప్రభువును మరి ఎంతగానో మహింపరుస్తూ ఉన్నాను. అయితే నీ సాక్ష్యాన్ని చెడగొట్టడానికి ప్రస్తుతం ఉన్నటువంటి క్రైస్తవులలో కానీ, లేదంటే సేవకులలో కానీ, యాజకుల్లో కానీ, పాస్టర్లలో కానీ మీరు చాలా మర్యాదగా, చాలా చక్కగా, చాలా క్రమముగా, చాలా నెమ్మదిగా మాట్లాడుతున్నారు. మరి ఈ నెమ్మదితనాన్ని జీర్ణించుకోలేనటువంటి కొంతమంది వ్యక్తులు, అదే లలిత్ కుమార్ లాంటి వ్యక్తులు ఏం చేస్తున్నారంటే, మీ సాక్ష్యం మీద బురద చల్లాలని అనేక రకాలైనటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అయితే ఈ విషయాన్ని బట్టి మరి చాలా సంతోషంగా ఉన్నాం. కారణం ఏంటంటే, మీరు ప్రతి విషయంలో కూడా నెమ్మదితనంగా మాట్లాడుతున్నారు, దేవునికి మహిమకరంగా మాట్లాడుతున్నారు. అయితే మీరు మాట్లాడుతున్నటువంటి ఆ మాటలను బట్టి, మీరు మాట్లాడేటటువంటి ఆ విధానాన్ని బట్టి చాలామంది మిమ్మును ప్రేమిస్తూ ఉన్నారు. మీ మాటలు ప్రభావవంతంగా ఉండి అనేక మంది సత్యాన్ని తెలుసుకుంటున్నారు. మిమ్మల్ని ఈ రీతిగా వదిలేస్తే, మీ మీద ఏ నిందను మోపకపోతే, మీ మీద ఏ రకంగా బురద చల్లకపోతే, నీ ప్రేమ లేదంటే మీరు చూపిస్తున్నటువంటి ఆ శ్రేష్టమైనటువంటి ప్రేమ కలిగినటువంటి మాట తీరును బట్టి మరి కొంతమందికి గుండెల్లో రైళ్లు పరిగెడతా ఉన్నాయి. వాళ్ళ మాటలు ఎలా ఉన్నాయంటే క్రీస్తుకు వ్యతిరేకంగా ఉన్నాయి. చాలామంది మన సేవకుల్లో కూడా మరి ఎన్నో రకాలుగా కొంతమంది ఫ్రస్ట్రేషన్ ఫీల్ అయ్యి, కొంతమంది మరి కోపంతో మరి అదట్ట ఇదట్ట వీళ్ళట్ట వాళ్ళట్ట అని కంట్రోల్ తప్పి మాట్లాడే వాళ్ళు కూడా కొంతమంది లేకపోలేదు. అయితే మీరు మాత్రం ఏ విషయంలో కూడా కోప్పడకుండా, ఏ విషయంలో కూడా ఇబ్బంది పడకుండా, ఏ విషయంలో కూడా మరి అన్ని విషయాల్లో సామరస్యంగా మాట్లాడుతూ, ఒక తారతమ్యం అనేది లేకుండా ఉన్నది ఉన్నట్లుగా ఒక క్షేమకరమైనటువంటి సమాధానమైనటువంటి వాతావరణంలో మరి మీరు మాట్లాడుతూ ఉన్నారు. మరి ఈ మాటలను గ్రహించినటువంటి ప్రజలు సత్యాన్ని గ్రహిస్తారేమో, శ్రేష్టమైనటువంటి సంగతులను గ్రహిస్తారేమో, అప్పుడు మాకున్నటువంటి ఈ ఇన్ఫ్లుయెన్స్ తగ్గిపోయిద్దేమో అనేటటువంటి ఉద్దేశంతో చాలామంది నీ మీద బురద జల్లే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. మరి అయినప్పటికీ కూడా ప్రభు మీ పక్షాన ఉన్నాడు. ఎందుకు అనంటే మీ సాక్ష్యమే మిమ్మల్ని కాపాడిద్ది. దేవుని పట్ల మీకున్నటువంటి భయభక్తులే మిమ్మల్ని మరి కడిగినటువంటి ఒక ముత్యములాగా మరి స్థిరపరిచిద్దని నేను నమ్ముతున్నాను. ఎందుకంటే వాక్యం కూడా చెబుతుంది మనకి, వాక్యం చెబుతుంది, నా నిమిత్తము జనులు మిమ్మును నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు. ఈ వాక్యం అన్న మరి నేనైతే విశ్వసిస్తున్నాను. మరి మీ విషయంలో ఇది నెరవేర్చబడింది అని నేను నమ్ముతున్నాను. ఈ విషయం మరి మీ జీవితంలో నెరవేర్చబడిందని నేను నమ్ముతున్నాను. మొన్న మీ వాక్యం ఒకటి వింటూ ఉండగా మీరు ఒక మాట పలికారు. ఆ రోజు నా మాటకు ఉన్నటువంటి మర్మం నాకు అర్థం కాలేదు, కానీ ఈ రోజున అర్థమైంది నాకు. ఏమని చెప్పారంటే, ఆ రోజున మీరు, నేను ప్రభు దగ్గర ఈ రీతిగా ఒక 600 పైచిలుకు ప్రశ్నలకు దేవుని దగ్గర నేను ప్రార్థనాపూర్వకంగా సమాధానాన్ని పొందుకున్నాను. అవి రానున్న దినాల్లో ఇంకా విస్తృతంగా మరి క్రైస్తవ లోకానికి తెలియజేయాలని, ప్రపంచానికి తెలియజేయాలని నేను అనుకుంటున్నాను. అయితే ఈ క్రమంలో నా మీద అనేక మంది బురద జల్లే వాళ్ళు మరి తయారయ్యారు. మరి తయారైనప్పటికి కూడా నన్ను నా దేవుడు తన పట్ల నాకున్నటువంటి భయభక్తులను బట్టి తన చిత్తానుసారంగా నన్ను నడిపిస్తాడని నేను నమ్ముతున్నానని మాట్లాడారు. ఆ విషయంలో నాకు చాలా సంతోషం వేసింది. ఎందుకు అనంటే, ఈ దినాన ఎవరైనా కూడా, అంటే కొంతమంది ఎలా ఉంటారంటే, ఏదైనా సమస్య వస్తే ఇదిగో నేను అలా, నేను ఇలా అని నిరూపించుకునేటటువంటి ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. మీరు మాత్రం ఆ రోజున అలా అనలేదు. ఏమన్నారంటే, నా ప్రవర్తనను బట్టి దేవుడే నాకు సరైనటువంటి తీర్పునిస్తాడని, లేదంటే సరైనటువంటి ఆయన చిత్తానుసారంగా నన్ను నడిపిస్తాడని మీరు మాట్లాడటం, ఆ విషయం ద్వారా నేను ఒక మంచి పాఠాన్ని అయితే తెలుసుకున్నాను. ఎస్, అవును, మనం ప్రభు మీద కనుక ఆధారపడినట్లయితే, ప్రభు మీద కనుక ఆధారపడినట్లయితే మనకి మేలు జరిగిద్ది అనే సంగతి అయితే నాకు అర్థమైంది. మరి అనేక రకాలుగా మీకు మీ మీద వస్తున్నటువంటి ఈ నిందలు కానీ, లేదంటే ఈ ఆటుపోట్లు కానీ, ఈ హింసాత్మకమైనటువంటి సిచ్యువేషన్లను బట్టి కానీ, మేమైతే అవన్నీ తొలగిపోవాలని, వీలైనంత త్వరలో నీకు అన్ని రకాలుగా నెమ్మది కలగాలని, సమాధానం కలగాలని ప్రార్థన చేస్తూ ఉన్నాం. వందనాలు.